ఓం శ్రీమాత్రే నమః.
ఓం గణానాం త్వా గణపతిగుం హవామహే కవిం కవీనాముపమశ్రవస్తమం జ్యేష్ఠరాజం బ్రహ్మణాం బ్రహ్మణస్పత ఆనశృణ్వన్నోతిభిః సీదసాదనం. శ్రీమహాగణాధిపతయే నమః. శ్రీమహాసరస్వత్యై నమః. శ్రీ గురుభ్యో నమః. హరి ఓం. శ్రీమాత్రే నమః. నిన్నటి నుండి మనందరికీ కూడా పరమ పవిత్రమైన కార్తీక మాసము ప్రారంభమైనది. కార్తీక మాసము నేడు రెండవ రోజు. ఇంతటి పవిత్రమైన ప్రదోష సమయంలో గోధూళి ముహూర్తములో ఈ యొక్క కార్తీక మహాపురాణమును ప్రారంభం చేసుకుందాము. పవిత్రమైన భారతదేశంలో ప్రతి అణువు పునీతమైనదే. ఎందరో మహిమాన్వితులు మహానుభావులు ఇక్కడ సంచరించారు. కాబట్టే ఈ నేల ఇంత పవిత్రతను సంతరించుకుంది. అలాంటి భరతఖండంలో నైమిషారణ్యం ఒక పుణ్య ప్రదేశం. ఎందరో తపోధనులు తిరుగాడిన పుణ్యభూమి ఇది. ఇక్కడి నుంచే అఖండ మేధా సంపన్నుల పాండితీ ప్రతిభా తరంగాలు ఎన్నో పురాణాలు, ఉపనిషత్తులు, గ్రంథాలు పుణ్యకథల రూపంలో వెలువడి విశ్వాన్ని విజ్ఞానమయం చేశాయి. మన బోంట్ల అజ్ఞానమైన వారి మనస్సులను పునీతం చేశాయి. అలాంటి పురాణాల్లో పావనమైనది, విశిష్టమైనది కార్తీక పురాణము ఒకటి. నైమిషారణ్యము ఈ పేరు తలుచుకుంటేనే మనసంతా ఎంతో ప్రశాంతతతో నిండిపోతుంది. అందులో అడుగిడితే జన్మ ధన్యమైపోతుంది. ఆ ప్రదేశంలో ఎక్కడ చూసినా ఆహ్లాదకరమైన వాతావరణమే. చుట్టూ పచ్చపచ్చగా ఏపుగా పెరిగిన బలిష్టమైన వృక్షరాజాలు, లేలేత చివుళ్లతో ఆ చెట్లను అల్లుకుని ఉన్న పూలతలు, వీటిని చూస్తుంటే అమ్మను అతి ప్రేమతో అల్లుకున్న చిన్నపిల్లలు తలపునకు వస్తారు. అక్కడి పరిసరాలన్నీ సుగంధ పరిమళంతో నిండి మనస్సునకు గమ్మత్తును కలిగిస్తాయి. అక్కడ లేని వృక్షాలు లేవు. ఓషధి శక్తి కలిగిన చిన్ని చిన్ని మొక్కల దగ్గర నుంచి యోజనాల విస్తీర్ణం వరకు వ్యాప్తి చెందిన పెద్ద పెద్ద వృక్షరాజాల వరకు అన్నీ ఆ అరణ్యానికి అందాన్ని ఆపాదించి పెడుతున్నాయి. ఆ ప్రశాంత వాతావరణాన్ని అప్పుడప్పుడు తమ గలగలతో నింపి చిలిపిగా అల్లరి చేస్తున్నట్టు పారే చిన్ని చిన్ని సెలయేళ్ళు, సెలయేళ్ల శబ్దాన్ని వింటుంటే పాల కోసం అంబారావాలు చేస్తూ ఎగురుతూ అమ్మ వద్దకు వెళ్ళే లేగదూళ్ల గెంతుల శబ్దాలు స్మృతికి మనకు వస్తాయి. అలాంటి రమణీయమైన ప్రశాంతమైన ప్రదేశం ఎందరో మునీశ్వరులు చక్కగా నిర్మించుకున్న ఆశ్రమాలలో అలరారుతోంది. ఈ సుందర సువిశాలమైన నిర్మల ప్రాంతమే తమ నివాస యోగ్యమని భావించి ఇక్కడే వారంతా తపోనిష్టతో కాలం గడుపుతున్నారు. అంతమంది తపోనిష్ఠులు అక్కడ ఉండబట్టే ఆ ప్రాంతము అంత పవిత్రవంతం, పుణ్యవంతమై విరాజిల్లుతోంది. ఇంతెందుకు, ఇక్కడి అందానికి ప్రశాంతతకు పరవశుడై సాక్షాత్తు నారాయణుడే కొన్నాళ్ళు ఉండాలనుకున్నాడు, ఉన్నాడు కూడా. ఇక్కడ క్రూర స్వభావాన్ని కలిగిన జంతువులు సైతం తమ సహజత్వాన్ని వీడి సాధు జంతువులతో సహజీవనాన్ని సాగిస్తాయి. ఇది ఈ ప్రాంత ఘనత. అలాంటి మహిమాన్వితమైన ప్రదేశములో ఒకరోజు శౌనకాది ముని ముఖ్యులంతా కూర్చుని ఆధ్యాత్మిక గోష్ఠి సాగిస్తున్నారు. ఆ సమయములో అక్కడకు వారి పుణ్యవశాత్తు వేద విజ్ఞాన కోవిదుడైన సూత మహర్షి వేంచేశారు. సూతుడంటే సరస్వతికి మారు రూపము, త్రిమూర్తులలో సమానమైన వానిగా భాసిల్లే వేదవ్యాసుని శిష్యుడు. ఆ మహానుభావుణ్ణి చూడగానే శౌనకాది మునులంతా గౌరవ పురస్సరంగా లేచి నిలబడి భక్తి శ్రద్ధలతో వినమ్రంగా ప్రణమిల్లి ఆహ్వానం పలికారు. ఉచిత రీతిన స్వాగత సత్కారాలు అందించారు. శౌనకాది ఋషి ఋషీశ్వరులందించిన ఆతిథ్యాన్ని చూపించిన వినయ విధేయతలకు పొంగిపోయాడు సూత మహర్షి. అందరూ కుశలమే కదా అంటూ యోగక్షేమాలను అడుగుతూనే మరోవైపు నా నుంచి మీరేమి కోరుకుంటున్నారో తెలియజేయండన్నాడు ప్రేమతో సూత మహాముని. అంతటి మహానుభావుడు అడిగిందే తడవుగా మునీశ్వరులంతా ముక్తకంఠముతో సకల జ్ఞానస్వరూప, ఇప్పటి వరకు మీ దయ వల్ల ఎన్నో పురాణాలు తెలుసుకున్నాము. ప్రస్తుతం కార్తీక మాసం నడుస్తోంది కాబట్టి దీన్ని విశిష్టత మహిమను గురించి తెలుసుకోవాలని అభిలషిస్తున్నాము. అసలు ఈ మాసంలో చేయవలసిన కార్యాలు ఏమిటి? దానాలు ఏవైనా చేయాలా? ఏ దైవాన్ని ఆరాధించాలి? తదితర వివరాల్ని దయచేసి వివరించండి. అసలు కార్తీక మాస పురాణాన్ని వైశిష్ట్యాన్ని మీ వాణి మీ బాణినో వినాలని మాకు కోరికతో ఉంది. మాకు ఆ పురాణ సంగతులను సవివరంగా తెలియజేయమని చేతులు జోడించి అందరూ కూడా అర్థించారు శౌనకాదులు.
అందుకు సూతుడు బుగురుగడ్డం నిమురుకుంటూ చిరునవ్వులు చిందే వదనంతో, మహర్షి పుంగవులారా, భగవంతునిపై మీకున్న అపారమైన భక్తి విశ్వాసాలే ఆయన చరిత్ర ఇంకా ఇంకా తెలుసుకోవాలన్న ఆకాంక్షకు, జిజ్ఞాసకు బీజాలు వేస్తున్నాయి. మీరంతగా కోరుతున్నప్పుడు కాదనగలనా? తప్పక తెలియజేస్తానంటూ కార్తీక పురాణ విశేషాలను చెప్పేందుకు ఉద్యుక్తుడవుతాడు. నాయనలారా, ఒకప్పుడు ఇదే కోరికను నారదుడు సృష్టికర్త అయిన బ్రహ్మను కోరగా బ్రహ్మదేవుడు తన మానసపుత్రుడైన నారదునికి, విష్ణుమూర్తి లక్ష్మీదేవికి, సాంబశివుడు పార్వతీదేవికి తెలియజేశారు. ఆ కథనే నేను ఇప్పుడు మీకు యథాతథంగా తెలియజేస్తాను. దీన్ని వినడం వల్ల మానవులకు ధర్మార్థాలు కలుగుతాయి. అంతేకాక ఇహపరాల్లో సకల ఐశ్వర్యాలతో తులతూగుతారు. కాబట్టి శ్రద్ధగా ఆలకించడని కార్తీక పురాణ వైశిష్ట్యాన్ని చెప్పసాగాడు సూతుడు. పూర్వం ఒకనాడు పార్వతీ పరమేశ్వరులు ఇద్దరూ ఆకాశంలో విహరిస్తుండగా పార్వతీదేవి తన ప్రాణనాథుని వైపు గోముగా చూస్తూ ఇలా అడిగింది. ఓ ప్రాణేశ్వర, సకల ఐశ్వర్యాలు కలిగించేది, సురాసురులతో పాటు వర్ణభేదాలు లేకుండా మానవులంతా చేయదగింది, శాస్త్ర సమ్మతమైంది, సూర్యచంద్రులున్నంత వరకు చేయగలిగిందైనా వ్రతం ఏదైనా ఉంటే దాన్ని నాకు తెలియజేయండని పార్వతీదేవి సాంబశివునితో అర్థించింది. అంత ప్రేమగా అడిగిన అర్థాంగి అభ్యర్థనకు కరిగిపోయిన మంచుకొండ దేవర ఉమామహేశ్వరుడు మందహాసం చిందిస్తూ, దేవి, ఎందుకు లేదు, నీవు అడిగిన ఆ వ్రతం స్కాంద పురాణం స్పష్టంగా తెలియజేస్తోంది. ఆ వ్రతం గురించి ప్రస్తుతం వశిష్ఠ మహర్షి మిథిలాధీశుడైన జనక మహారాజుకు వివరింపబోతున్నాడు. ఒకసారి నీ దృష్టి ఆ నగరం వైపు సారించు అంటూ మిథిలా నగరం వైపు చూపించాడు. అది మిథిలా నగరం, సకల జ్ఞాననిధి, ధర్మస్వరూపుడైన రాజర్షి జనకుని పాలనలో భోగభాగ్యాలతో విలసిల్లుతున్న నగరం అది. అలాంటి ఆ నగరంలోకి ఒకరోజు తపోనిధి బ్రహ్మర్షి అయిన వశిష్ఠుడు వచ్చాడు. పుణ్యమూర్తి అయిన వశిష్ఠుని రాకకు ఎంతో సంతసించిన జనకుడు ఆయనకు ఎదురేగి అర్ఘ్యపాద్యాలతో సత్కరించి ఆ నీటిని శిరస్సుపై చల్లుకొని భార్యపైన చల్లాడు. ఓ ఋషి పుంగవ, తమ రాక వల్ల నేను, నా శరీరం, నా దేశము, ప్రజలు పవిత్రులమయ్యాము. తమ పాదధూళితో నా దేహం పవిత్రమైంది. మీకు ఏది కావాలన్నా వెంటనే తెలియజేయండి. నా శక్తి మేరకు అది తీర్చగలిగితే తప్పక నెరవేరుస్తానని వినయంగా అన్నాడు. అందుకు వశిష్ఠుడు, మిథిలాధీశ, నేను ఒక మహాయజ్ఞం చేయాలని సంకల్పించాను. దానికి కావాల్సిన అర్థ అంగబలాన్ని నిన్ను అడుగుదామని వచ్చాను. నీవు అంగీకరిస్తే దాన్ని స్వీకరించి క్రతువును ప్రారంభిద్దామని భావిస్తున్నానని చెప్పాడు. అందుకు జనకుడు, ఓ మునిచంద్రమ, తమ బోటివారు నా వద్దకు రావడమే అదృష్టం. మీరు తలచుకుంటే మీ తపోశక్తితో అరక్షణంలో మీకు వలసిన సంభారాల్ని సమకూర్చుకోగలరు. కానీ నా వంటి అల్పుణ్ణి ధన్యం చేద్దామన్న సదభిప్రాయంతోనే ఈ విధంగా నా వద్దకు వచ్చారు. మీ కోరికను తెలియజేశారు. మీ కోరికను తప్పక నేను నెరవేరుస్తాను. దయతో స్వీకరించండి. అయితే మహానుభావ, ఎప్పటి నుండో నన్ను సందేహం పట్టి పీడిస్తోంది. తమ బోటి దైవ సమానులను అడిగి తెలుసుకోవాలని ఎదురు చూస్తున్నాను. ఇన్నాళ్లకు నా అదృష్టం కొద్దీ ఈ అవకాశం లభించింది. గురుత్తమ, కాలచక్రంలోని అన్ని సంవత్సరాల్లో వచ్చే మాసాల్లో కార్తీక మాసం ఎంతో పవిత్రమైనదని అంటారు. దానికెందుకింత పవిత్రత చేకూరింది? అసలు ఈ కార్తీక మాసం గొప్పతనం ఏమిటి తెలుసుకోవాలన్న అభిలాష నా మనస్సును తొలిచేస్తోంది. కాబట్టి తమరు కార్తీక మాహాత్మ్యాన్ని గురించి సవిస్తరంగా చెప్పవలసిందని అభ్యర్థిస్తున్నానన్నాడు. అందుకు వశిష్ఠ మహాముని చిరునవ్వు నవ్వుతూ, రాజా, సకల జ్ఞాన స్వరూపుడవైన నీకు అన్నీ తెలుసు. అయినా ఈ మాసం గురించి ఎంత తెలుసుకున్నా తెలుసుకోవలసింది ఇంకా మిగిలిపోతూనే ఉంటుంది. కాబట్టి నీ మనోసందేహాన్ని తప్పక తీరుస్తాను. ప్రస్తుతం నేను నీకు చెప్పబోయే ఈ కార్తీక మాస వ్రత కథ భూమండలంలోని సకల మానవులు చేయదగింది. దీన్ని చేసినందువల్ల సకల పాపాలు దగ్ధమైపోతాయి. హరిహర స్వరూపముతో కూడుకున్నది కార్తీక మాసం. ఈ మాసంలో చేసే వ్రతం వల్ల వచ్చే ఫలితాన్ని ఇంత అని వర్ణించడానికి భాష చాలదు. చెప్పిన వారికి విన్నవారికి కూడా అన్ని నరక బాధలు తొలగి జీవించినంతకాలం సుఖశాంతులు కలిగి పరంలో మోక్షం కలుగుతుంది. నీ బోటి సజ్జనులు తప్పక ఈ వ్రతం గురించి తెలుసుకోవాలి. కాబట్టి శ్రద్ధగా ఆలకింపుమని కార్తీక వైభవాన్ని గురించి ఇలా చెప్పసాగాడు. ఓ మిథిలేశ్వర, తారతమ్యాలు వయోభేదాలు లేక ఈ కార్తీక వ్రతాన్ని ఎవరైనా చేయవచ్చును. ఈ మాసంలో సూర్య భగవానుడు తులారాశిలో ఉంటాడు. అలా ఉన్నప్పుడు తెల్లవారుజామునే నిద్రలేచి కాలకృత్యాలు కొన్ని స్నానము చేయాలి. తోచినంతలో లోభిత్వం చూపకుండా దాన ధర్మాలు చేయాలి. ఇష్టమైన దేవతలను ఆరాధించాలి. ఇలా చేసినందువల్ల అంతులేని పుణ్యం లభిస్తుంది. కార్తీక మాసం ప్రారంభం నుంచి ఈ రకంగా చేస్తూ విష్ణు సహస్రనామార్చన, శివలింగార్చన చేసుకోవాలి. ముందుగా కార్తీక మాసానికి అధిదేవత అయిన కార్తీక దామోదరునికి ఇలా నమస్కరించాలి. రుదంతం ముహుర్నేత్రయుగ్మమృజంతం కరాంభోజయుగ్మేన సాతంకనేత్రం ముహుశ్వాసకం పత్రిరేఖాంకకంఠ స్థితం నౌమి దామోదర భక్తిబద్ధం. ఓ దామోదర, అమాయకత్వంతో నిన్ను సామాన్యునిగా భావించి నీ నడుముకు తాడు కట్టిన యశోదమ్మ ప్రేమకు లొంగిన నీ భక్తి తత్వానికి నమస్కరిస్తున్నాను. తన చిన్ని కుమారునిగానే భావించి యశోదమ్మ తరుముకుంటూ వచ్చి నిన్ను పట్టుకొని నడుముకు తాడు కట్టినందుకు సాధారణ మానవులిలా పద్మాల వంటి లేత చేతులతో కళ్ళను నులుముకుంటూ నిట్టూర్పులు విడుస్తూ రోదించావు. దీనివల్ల నీ మెడపై మూడు రేఖలు ఏర్పడ్డాయి. ఇంత బేలత్వాన్ని చూపిస్తున్న నీ జగన్నాటకాన్ని చూస్తే నీవు భక్తికి ఎంతగా కట్టుబడ్డతావో తెలుస్తోంది. అలాంటి దామోదరునికి నమస్కరిస్తున్నాను. అలాంటి నీవు నేను చేసే ఈ కార్తీక వ్రతానికి ఎలాంటి ఆటంకాలు రానీయకుండా కాపాడు అంటూ ధ్యానించి వ్రతాన్ని ఆరంభించాలి. రాజా, ఈ వ్రతం చేసే రోజుల్లో ప్రతిరోజు సూర్యోదయానికి పూర్వమే లేవాలి. కాలకృత్యాలు తీర్చుకొని వీలున్నంత వరకు నదికి వెళ్ళి స్నానం చేయాలి. ఒకవేళ దగ్గరలో నది లేని పక్షంలో చెరువు, దిగుడు బావి, నూతిలోని నీటితో స్నానం చేయాలి. అనంతరం గంగా, శ్రీమన్నారాయణుడు, పరమేశ్వరుడు, భైరవులకు నమస్కరించి సంకల్పం చేసుకోవాలి. ఈ విధంగా చేసిన తర్వాత నీటిలోనే ఉండి సూర్య భగవానునికి అర్ఘ్యప్రదానం చేయాలి. అనంతరం పితృదేవతలకు క్రమప్రకారంగా తర్పణాలు ఇస్తూ గట్టుపై మూడు దోసిళ్ళు నీళ్లు వదలాలి. కార్తీక మాసంలో పుణ్యనదులైన గంగా, గోదావరి, కృష్ణ, కావేరి, తుంగభద్ర, యమున తదితర నదుల్లో ఏ ఒక్క నదిలోనైనా స్నానము చేస్తే అనంతమైన పుణ్యం వస్తుంది. తడి బట్టలు విప్పి మడి బట్టలు కట్టుకొని శ్రీహరికి ఇష్టమైన పువ్వులతో స్వయంగా కోసి తెచ్చి ధూపదీప నైవేద్యాలతో అర్చించాలి. అతిథి అభ్యాగతులను కూడా దైవ సమానులుగా భావించి పూజించాలి. ఎందుకు అంటే అతిథి దేవోభవ అని మనకు శాస్త్రం చెబుతోంది. వారికి ప్రసాదాన్నిచ్చి తన ఇంటి వద్ద ఉన్న దేవాలయం లేక రావి చెట్టు మొదట్లో గాని కూర్చొని కార్తీక పురాణం చదువుకోవాలి. సాయంకాలం సంధ్యావందనం చేసుకొని శివ విష్ణువాలయం తులసి కోట వద్ద గాని దీపారాధన చేసి శక్తిని బట్టి స్వామికి నైవేద్యమును సమర్పించాలి. ఆ ప్రసాదాన్ని భక్తులందరికీ పంచిపెట్టి తర్వాతనే తాను భుజించవలెను. మరునాడు మృష్టాన్నముతో భూతతృప్తి చేయాలి. ఈ విధంగా వ్రతం చేసిన స్త్రీ పురుషులకు గత ప్రస్తుత జన్మల్లో చేసిన సకల పాపాలు నశించి మోక్షం కలుగుతుంది. ఈ వ్రతం చేయలేని వారు వ్రతం చేసిన వారిని చూసినా వారికి నమస్కరించినా కూడా తత్సమాన ఫలమే దక్కుతుందని పురాణాలు శాస్త్రాలు చెబుతున్నాయి. ఇతి శ్రీ స్కాంద పురాణే వశిష్ఠ ప్రోక్త కార్తీక మాహాత్మ్య ప్రథమోధ్యాయః సమాప్తః. అథ ద్వితీయోధ్యాయః.